హలో అండి, welcome to Oluvulas Home. So ముందుగా మీరందరూ ఎలా ఉన్నారనేది అయితే కామెంట్ చేయండి. అండ్ నేనైతే చాలా బాగున్నాను అనమాట. అలాగే ఈరోజు వ్లాగ్ చూసే ముందుగా ఒక్కసారి వీడియోకి లైక్ చేసేసి, ఇప్పటి వరకు చూసే వాళ్ళు ఎవరైనా కూడా సబ్స్క్రైబ్ చేయకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ కూడా చేసేసి నన్ను సపోర్ట్ చేయండి. సో ఇందుకే సబ్స్క్రైబ్ సపోర్ట్ అని అంటున్నాను కానీ వ్లాగ్ ఏంటో చెప్పలేదు కదా. సో మనకి Magamasam కదండి, మాఘమాసంలో వచ్చే రెండవ ఆదివారం నాడు విధంగా Mokkanomu చేసుకుంటామన్నమాట మా సైడ్ అందరం కూడా. సో నేను అదే చేసుకుంటున్నాను. అంటే పౌర్ణమి ఉంటుంది కదా, మాఘ పౌర్ణమికి ముందుగా వచ్చే ఆదివారం నాడు చేసుకుంటామన్నమాట. ఇక్కడ Mokkanomu చేసుకోవడానికి ఏంటంటే పెసలు ఉంటాయి కదండి, అవి ముందుగానే తెచ్చుకుని అంటే లక్షవారం నాడు తెచ్చుకుని వాటిని శుభ్రం చేసి ఉంచుకోవాలి. అందులో రాళ్ళు కానీ ధాన్యం ఏమీ లేకుండా అలా శుభ్రం చేసుకుని శుక్రవారం రోజు శుభ్రంగా వాష్ చేసేసుకునే వాటిని అప్పుడు నిండుగా వాటర్ వేసి నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ ముందుగా నానబెట్టేసానని మీకు చూపిస్తున్నది వచ్చేసి శనివారం చూపిస్తున్నాను అనమాట. సో పెసలన్నీ కూడా బాగా నాన ఉంటాయి కదా, మళ్ళీ వాటిని వాష్ చేసుకుని వాటర్ ఏమీ లేకుండా తీసుకుని ఒక పళ్ళెలోకి కాటన్ క్లాత్ పలుచగా ఉండే క్లాత్ పెట్టుకోవాలండి. సో ఆ క్లాత్లోకి మనం నానబెట్టుకుని పెసలన్నీ కూడా వేసుకుని ఈ విధంగా చూపిస్తున్న విధంగా పలుచగా పరుచుకుంటే మనకి మొక్కలు బాగా వస్తాయి. ఇవి పూజ కోసమే కాకుండా ఇలా డైలీ చేసుకుని తిన్నా కూడా హెల్త్కి చాలా మంచిది. ఎందుకంటే ఈ మొక్క పెసల్లో చాలా ఫైబర్ కంటెంట్ ఉంటుందన్నమాట. షుగర్ పేషెంట్స్ కూడా చాలా మంచిది. సో ఈ విధంగా మనం పెసలు వేసుకుని మూట కట్టేసి వాటిని దేవుడి గదిలోనే ఉంచేస్తే నెక్స్ట్ డేకి బాగా మొలకలు వస్తాయి. మళ్ళీ చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి ఆ నెక్స్ట్ డే అండి, అంటే ఆదివారం రోజు అనమాట. మాఘాదివారం అని చెప్పాను కదా, ఆ రోజు పూజ కోసం అయితే నేను మార్నింగే లేచి ప్రసాదం అది ప్రిపేర్ చేసేసుకుని ఈ విధంగా చిక్కుడుకాయలతో రథం అనేది రెడీ చేసి మొత్తం అంతా కూడా పూజ గదిలో సిద్ధం చేసేసుకున్నాను. అండ్ ముందుగా మూట కట్టాం కదా పెసలకి, అవి ఎలా వచ్చాయో చూపిస్తున్నాను చూడండి. మూట ఇలా విప్పగానే ఆ పెసల మొలకలు ఎంతెంత వచ్చాయా అని ఆతృతగా తీస్తాను అనమాట ప్రతి సంవత్సరం కూడా. నాకేంటంటే లక్కీగా నేను ఈ పూజ స్టార్ట్ చేసినప్పటి నుంచి ప్రతి ఇయర్ కూడా పెద్దగానే వస్తాయండి మొక్క అనేది. సో చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అంటే మొక్క ఎంత బాగా వస్తే అంత మంచిది అంటుంటారు, అందుకోసం బాగా రావాలి అని దండం పెట్టుకుని మరీ కడతానమాట ఈ మూట కట్టేటప్పుడు. సో ఇవైతే నేను ముందుగా కొన్ని తీసేసుకుని 3 గుప్పెళ్ళతో దేవుడి దగ్గర అయితే ముందు పెడుతున్నానండి. అండ్ ఈ పూజ చేసుకోవడానికి ఓన్లీ మొక్క పెసలే కాకుండా రేగుపళ్ళు, అలాగే చెరుకు మొక్క, ఇంకా చిలకడ దుంప, చిక్కుడుకాయలు, చిక్కుడు ఆకులు ఇవన్నీ పెట్టి చేసుకుంటాం అనమాట. సో పూజ వస్తుంది అంటే ముందు నుంచి కూడా ఇవన్నీ అరేంజ్ చేసుకుంటూ ఉంటాం. చాలా హడావిడిగానే ఉంటుంది కానీ చాలా సింపుల్ అనమాట చేసుకోవడం కూడా. ఇక్కడ కొన్ని వచ్చేసి నేను దేవుడి దగ్గర పెట్టేశాను కదండి, మిగతావన్నీ కూడా క్లాత్లోంచి తీసుకుంటున్నాను. అంటే క్లాత్ అడుగు వరకు కూడా వచ్చేస్తాయి అనమాట ఆ మొక్కలు అవి కూడా. అవన్నీ వేరు చేసుకుని మొత్తం అన్నీ కూడా ఒక పళ్ళెల్లో పెట్టుకుంటున్నాను. అంటే అన్నీ కూడా మనం పూజ చేసుకున్నప్పుడు దగ్గర ఉంచుకోవాలి కదా, అందుకోసం అన్నీ కూడా పూజకి సిద్ధంగా ఉంచుకున్నాను కాబట్టి ఇంకైతే పూజ స్టార్ట్ చేస్తున్నాను. ఈ పూజ ఏంటంటే మరీ మార్నింగే కాకుండా కొంచెం ఎండ వచ్చిన తర్వాత చేసుకోవాలంటూ ఉంటారు. ఎందుకు అంటే ఇది మనం చేసే సూర్యభగవానుడికి కదా, సో ఎండ వచ్చిన తర్వాత చేసుకుంటే మంచిదని అలా చెప్తుంటారనమాట. అందుకోసమే 9 దాటిన తర్వాత స్టార్ట్ చేస్తామన్నమాట. సో నేనైతే ఇక్కడ పూజ చేసుకుంటాను, మీరు చూస్తూ ఉండండి, మ్యూజిక్ యాడ్ చేసేస్తా.
సో ఇంకా ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. దేవుడికి హారతి ఇచ్చేసి దండం కూడా పెట్టేసుకున్నాను. తర్వాత ఏంటంటే పెద్ద పళ్ళల్లోకి తీసాను కదా మొక్క పెసలన్నీ కూడా, అవన్నీ కూడా పెట్టుకుని బయట తులసమ్మ దగ్గర అలాగే సూర్యుడు కనిపించేలాగా అక్కడ దండం పెట్టుకుంటామన్నమాట. సో ఫైనల్గా అయితే కనుక మాఘ ఆదివారం రోజు నేను చేసుకున్న Mokkanomu పూజ ఎలా ఉందో ఒకసారి ఫైనల్గా చూసేయండి. పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ విధంగా ఉందన్నమాట. అండ్ అందరూ కూడా రథసప్తమి చేసుకుంటారు కదా, మాకైతే అది ఆనవాయితీ లేదనమాట. ఈ ఆదివారమే మేము రథసప్తమిగా చేసుకుంటాము. చాలా బాగా చేసుకుంటారు అనమాట మా నైబర్స్ అందరూ కూడా చేసుకున్నాము. అయితే ఏంటంటే ఈ ఆదివారం కనుక ఏ కారణం వలన కుదరకపోతే ఈ మాఘమాసంలో వచ్చే ఏ ఆదివారం అయినా కూడా చేసుకోవచ్చు అనమాట ఈ పూజని. అంటే మనకి శ్రావణ మాసంలో వరలక్ష్మి పూజ ఎలా అయితే 4 వారాలు చేసుకుంటామో అలా అనమాట. అండ్ నేను ముందుగానే తులసమ్మ దగ్గర కూడా మొత్తం అంతా కూడా వాష్ చేసి ఈ విధంగా ముగ్గులు అవి పెట్టి రెడీగా ఉంచుకున్నాను. అండ్ అక్కడే సూర్యభగవానుడికి చూపించాలని చెప్పాను కదండి మొక్క, దానికోసం నేను మిగతా పెసలు అయితే ఏవైతే ఉన్నాయో మొక్క వచ్చినవి అందులోనే విధంగా మళ్ళీ చెరుకు గడ అండ్ చిలకడ దుంప, రేగిపళ్ళు అవి చెప్పాను కదా, చలివిడి వడపప్పు అవన్నీ పెట్టుకుని ఈ విధంగా స్వామివారికి చూపిస్తాం అన్నమాట. ఇక్కడ కూడా పూజ చేసుకుని ఈ విధంగా అయితే దండం పెట్టేసుకుని అండ్ మొత్తం అన్ని పెట్టిన ఆ మొక్క పెట్టుకున్న పళ్ళెం ఏదైతే ఉందో అదంతా కూడా సూర్యభగవానుడికి చూపించి మన కోరిక కోరుకుంటాము. అయితే ఏంటంటే కొంతమందికి ఈ మొక్క పెసలు ఇంత క్వాంటిటీ అని ఉంటుంది. నేనైతే హాఫ్ కిలోకి కొంచెం ఎక్కువగా వేసుకుంటాను. మనం ఏమైనా కోరిక కోరుకుని నెక్స్ట్ ఇయర్కి ఆ కోరిక తీరితే ఇంకొంచెం పెంచుకుంటామని కానీ, లేదంటే జోర ఎగరేస్తారంటారు, అవి వేసుకుంటామని కానీ మొక్కుకుంటారనమాట. నేను ఒకసారి అలా చేసుకున్నాను, అప్పటికి ఛానల్ లేకపోవడం వల్ల అది మీతో షేర్ చేయలేదు. అలాగే ఇంకొకటి ఏంటంటే ఒకవేళ ఏ కారణం చేతనో కూడా మనకి ఈ ఇయర్ చేసుకోవడం కుదరకపోతే కనుక మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఈ ఇయర్ వేసుకుండే మొక్క అలాగే ఆ సంవత్సరం రెండు కలిపి కూడా వేసుకోవచ్చు అనమాట. అలా 2-3 సంవత్సరాలకు ఒకసారి కూడా మనకి కుదరకపోతే అన్ని కలిపి ఒకేసారి వేసి మొక్క అయితే తీర్చుకోవచ్చు. సో ఇంకా మొత్తం అయితే నా పూజ కంప్లీట్ అయిపోయిందండి. ఈలోగా మా నైబర్ వాళ్ళ అమ్మాయి వచ్చింది. సో వాళ్ళు కూడా ఈరోజు పూజ చేసుకున్నారు. తన ప్రసాదం తీసుకుని వచ్చిందనమాట. ఇంకా తన దగ్గర ప్రసాదం తీసుకుని నేను కూడా రెడీ చేసి పిల్లలతో పంపిద్దామని చెప్పి ఈ మొక్క పెసల్లో ఏమేమి కలుపుకోవాలంటే రేగుపళ్ళు అలాగే అరటిపండు కూడా కట్ చేసి వేసుకుంటున్నానండి. అండ్ చిలకడ దుంప పెట్టుకుంటామని చెప్పాం కదా, అది కూడా కలుపుకుంటాము ముక్కలు చేసి.
అండ్ చెరుకు ముక్క కూడా ఈసారి అసలు చెరుకు అయితే దొరకలేదండి, చాలా సన్నగా ఉన్నాయన్నమాట. అవి కూడా ఒకటి బాగాలేదు, ఒకటే బాగుంది. ఇంకా అవే నాకు వీలైనంత వరకు చిన్న ముక్కల్లా కట్ చేసి వేసాను. అండ్ రేగిపళ్ళు ఇంకా పచ్చి చలిమిడి చేస్తామన్నమాట. ఆ చలిమిడి కూడా చిన్న ముద్దల్లాగా చేసి అన్నీ కూడా వేసి ఈ పెసల్లో బాగా కలపాలన్నమాట. ఇలా కలిపిన తర్వాత అందరికీ కూడా ప్రసాదంగా ఇస్తాము. అండ్ ఈ పూజ చేసుకున్న వాళ్ళు ఏంటంటే కొందరు దీన్ని ప్రసాదంగా తీసుకుంటారనమాట. ఇంకొంతమంది ఏంటంటే అదే కోరిక కోరుకుంటారని చెప్తాను కదా, సో అలా ఏమన్నా కోరిక కోరుకున్న వాళ్ళు ఇది తినను అని మొక్కుకుంటారనమాట అప్పుడు కూడా. సో ఇంకా అలాంటప్పుడు తినరనమాట. నాకేంటంటే ఫస్ట్ నుంచి తినకూడదు అని చెప్పమని నేనైతే ఎప్పుడు టేస్ట్ చేయలేదు ఇది ఎలా ఉంటుందో కూడా. సో నేనైతే తినను, కానీ కొంతమంది పెద్దవాళ్ళు అయితే మాత్రం తింటారు. మీలో ఎవరికైనా Mokkanomu గురించి తెలిస్తే కామెంట్ చేయండి, ఈ మొక్క తినచ్చా తినకూడదా పూజ చేసుకున్న వాళ్ళు అనేది.
మళ్ళీ
దా
ఇంకో మొక్క తీసుకొచ్చాను.
ద్రాక్ష ప్లేట్ తీసుకురా అమ్మా. ఎన్ని సంవత్సరాలు అయ్యాయి? ఎన్ని ఉన్నాయి? ఒక సంవత్సరం.
జీవిస్తున్నారు.
ఏముందక్క బెల్లం? బాగుంది. ముందు ఆదివారం కదా, అలా ఇలా దండం పెట్టేసుకుని పారిపోయింది. బాగా వచ్చిందండి, బాగా వచ్చింది. నేను మధ్యాహ్నం కట్టారా? అదే అంటున్నాను.
మొక్క పంచిపెట్టడానికి పంచిపెట్టడానికి రా రా రా.
అదే బాగా వచ్చింది. అది బాగా వచ్చింది. ఎలా చూపించండి ఛానల్. ఓకే వెళ్ళండి, ఆవిడ కొంచెం పెట్టేస్తుంది. నా నాన్నమ్మలకి ఇచ్చేయండి. అది
కుక్కుందేమో.
కుక్క మళ్ళీ అక్కడ పిలుస్తుంది, వెళ్ళండి.
రా.
ఛాన్స్ అది పట్టుకెళ్ళి ఇచ్చేస్తారు, లేకపోతే ఇచ్చేయండి. ఆమె ఇంటికే అంటే కుక్క అంటే ఉంటే లోపల అయితే వెళ్ళిపోతుంది.
ఇక్కడ మా పిల్లలు ప్రసాదం ఇవ్వడానికి అయితే వెళ్ళారండి. అండ్ ఆవుకు కూడా పెట్టాను కదా, అదేంటంటే అందరూ ఇచ్చిన ప్రసాదం ఉంటుంది కదా, అది మొత్తం మనం తినలేం కాబట్టి ఇంకా ఆ టైంకి లక్ష్మీదేవి వచ్చింది, అందుకోసం కొద్దిగా లక్ష్మీదేవి కూడా పెట్టేశాను అనమాట. సో మరి ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అండ్ ఈ Mokkanomu గురించి మీకు తెలుసా లేదా అని కూడా కామెంట్ చేయండి. అలాగే ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి వ్లాగ్స్ ఇంకా చూడాలనుకుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.